Dhee Jodi.
Dhee Jodi డాన్సే కాదు, అంతకు మించి దుమ్ము దులిపి అదరగొట్టే పర్ఫార్మెన్స్ తో మా జోడీలందరూ సిద్ధంగా ఉన్నారు మిమ్మల్ని అందరినీ ఎంటర్టైన్ చేయడానికి. మరి ఇంకెందుకు ఆలస్యం, let's invite our lovely judges Sada garu, Shekhar master and Raghu master.
500 చూడగానే కళ్ళు మెరిసెరా, ఆడపిల్లలాగా ఉన్న లేడి పిల్లరా, అసలే ఫైరు బ్రాండు, రచ్చ కొడితే తీస్తది మీ బెండు. ఏయ్ పటాకే పటాకే చెయ్యి పడిందో ఎట్టాగే, చల్ చల్లాకి పటాకే పటాకే చెయ్యి పడిందో ఎట్టాగే. ఏ పటాకే పటాకే చెయ్యి పడిందో ఎటాగే, చల్ చల్లాకి పటాకే పటాకే.
అంగట్లో అన్ని ఉన్నా అల్లుడి నోట్లో శని అన్నట్టు ఢీ జోడీలో అందరూ ఉన్నా వాళ్ళిద్దరూ ఉంటారుగా. Let's invite Sudheer and Rashmi. భయ్యా, ఆ చెంబేంటి, ఆ కర్రేంటి?
govinda, నేను సన్యాసంలో కలిసిపోదాం అనుకుంటున్నా భయ్యా.
వద్దు మహాప్రభు, నువ్వు సన్యాసిగా మారితే నీ లక్షణాలకు అక్కడ ఉన్న వాళ్ళంతా సంసారులుగా మారిపోతారు.
జీవితంలో ఏ కోరిక లేనివాడు ఆఖరిగా వేసే గెటప్ ఇదే బాబు.
ఏ కోరిక లేనివాడు వేస్తే పర్లేదు భయ్యా, అన్ని కోరికలు తీర్చుకునేవాడు వేయకూడదు.
నేను ఇప్పుడు నిజంగా మారిపోయా భయ్యా. ఏ అమ్మాయిని చూసినా నాలో ఏ స్పందన లేదు. దీన్ని ఏమంటారు
బాడీలో ఏదో ఇంపార్టెంట్ పార్ట్ పనిచేయడం మానేసింది అంటారు భయ్యా.
భయ్యా? అన్నీ బాగానే ఉన్నాయి. నాకు నిజంగా ఏ అమ్మాయిని చూసినా ఏమనిపించట్లేదు భయ్యా. నేను మారాను.
భయ్యా, బ్యాన్ చేసిన పాత నోటు చెల్లుతుందంటే నమ్ముతాను కానీ నువ్వు మారేవంటే మాత్రం నేను నమ్మను భయ్యా.
ఓ పని చేయి, కావాలంటే రష్మిని రమ్మను, నా ఎదురుగా నించోమను, చూడు ఎంత నిగ్రహంగా ఉంటాను, నాలో ఏ స్పందన ఉండదు.
అదరకూడదు అయితే. పాప రష్మి,
స్టైలిష్ తొందరపచ్చి లేత గుండెల్లోన ఇంగ్లీష్ తెలుగు పచ్చి నా దేహంలోన స్పానిష్ రంగు.
రష్మి నీకు విషయం తెలుసా? పూర్తిగా సన్యాసిగా మారిపోయిన సుధీర్.
అంత సీన్ లేదు, అక్కడ ఇంకెవరో దొరుకుంటారు.
భయ్యా, నువ్వు బుద్ధుడు గెటప్ వేసినా కూడా బుద్ధులు మారవు నీకు, నాకు అర్థమైపోయింది.
భయ్యా మీరు ఎవరు నమ్మట్లేదు కాదు, కావాలంటే రష్మి వచ్చిన గట్టిగా హగ్ చేసుకోమను, చూడు ఎంత నిగ్రహంగా ఉంటానో, బాడీలో ఏ స్పందన ఉండదు.
ఈ గెటప్ వేసింది రష్మిని హగ్ చేసుకోవడానికా? అయితే ఓ పని చేద్దాం భయ్యా, నేను వచ్చి నేను హగ్ చేసుకుంటాను, నువ్వు నిగ్రహంగా ఉండు.
నీ బొంగులో హగ్ కోసం నీ గెటప్ ఇలా.
రష్మి దా హగ్ చేసుకో.
ఏం అవసరం లేదు, కావాల్సి వస్తే రష్మి నువ్వు ఒక ఎక్స్ప్రెషన్ ఇ చాలు, ఆ ఎక్స్ప్రెషన్ నువ్వు నిగ్రహంగా ఉండాలి. భయ్యా నిగ్రహంగా ఉంటాను నిగ్రహంగా ఉంటానని చెప్పి విగ్రహంలో తయారయ్యేటి నువ్వు.
నాకు అర్థమైపోయింది భయ్యా. ఓకే రష్మి, నేను వెళ్తున్నాను, కానీ నేను లేకుండా లైఫ్లో హ్యాపీగా ఎలా ఉంటావు ఆలోచించుకో ఒకసారి.
హలో, ఇన్ని రోజులు ఎలా ఉన్నాను హ్యాపీగా?
ఓకే నేను వెళ్ళిపోతున్నాను, కానీ రష్మి ప్లీజ్ వద్దు. లాస్ట్ టైం సుధీర్ ఒకసారి హగ్ చేసుకో, ఒక్కసారి కిస్ ఇవ్వు, అలాంటి ఇలాంటి అన్నా ఉంటే కనుక నా వల్ల కాదు. బ్రేకప్ అన్నా బ్రేకప్ అంతే. ఎప్పుడు హగ్ చేసుకో.